గురుగారు, తులారాశి వారికి ఏ విధంగా ఉంది?
తులారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, ఆరులో రాహువు. మనోబలం సంపూర్ణంగా ఉంది కాబట్టి మనోబలంతో నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా శుభం జరుగుతుంది. దశమంలో చంద్రుడున్నాడు, కృషిని బట్టి ఫలితం ఉంటుంది, మంచి జరుగుతుంది. బాగా కష్టపడాలి. ప్రతి విషయం లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. గ్రహబలం తక్కువగా ఉంది, కేవలం రెండు గ్రహాలే యోగిస్తున్నాయి. అందులో వారం ప్రారంభంలోనే చంద్రగ్రహం శుభాన్ని ప్రారంభించి ఆ తర్వాత ముందుకెళుతుంది కాబట్టి ఆ ప్రారంభించబడిన శుభంతోనే మనం ఈ వారమంతా కూడా మేలైన ఫలితాలని ఆత్మవిశ్వాసంతో సాధించాలి. ఉద్యోగంలో ఆటంకాలు రాకుండా చూసుకోవాలి. తోటి అధికారులతో సౌమ్యంగా మిత్రభావంతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. మీ చిరునవ్వే మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఎక్కడా ఇబ్బందికి గురి కావద్దు, నిరుత్సాహం చెందవద్దు. ఉత్సాహంగా ఓర్పు విశ్వాసంతో ముందుకు సాగితే మంచి జరుగుతుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొందరి వల్ల సమస్యలు పెరుగుతాయి. ఎవరితోనూ తర్క వితర్కాలు కుతర్కాలు చేయొద్దు. సరే అలాగే అనే ధోరణితో సౌమ్యంగా సమాధానాలు ఇవ్వాలి. ఎక్కువగా ఇతరులపై ఆధారపడవద్దు. మొహమాటంతో ఖర్చులు పెరగకుండా చూసుకోండి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. రుణ సమస్యలకు అవకాశం ఉన్నది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యాపారంలో పనిచేస్తే మంచి జరుగుతుంది. మంచి జరగటం కోసం ఇష్టదైవాన్ని ప్రతిరోజు మనస్సులో ఆ దైవ నామస్మరణ చేస్తూ ఉండండి.
గురుగారు, ఏ స్తోత్రాన్ని పఠించాలి రాశివారు?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు వారంలో ఒకసారైనా చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.